శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సీతారాం. రామాయణ అనుభవం 99వ భాగము. ఇలా ఆనందంగా అనుకూలంగా గడుపుతూ అక్కడున్న ఆశ్రమాలను పూర్తి చేసేసరికి 10 సంవత్సరాలు గిర్రున తిరిగాయి. తథా సంవత్సతస్తస్య మునీనామాశ్రమేషు వై రమతాశ్చానుకూల్యేన యయుః సంవత్సరాదశ. మళ్ళీ సుతీక్షుడి ఆశ్రమానికి వచ్చాడు రాముడు. అక్కడ కూడా కొన్ని రోజులు ఉన్నాడు. ఒక రోజున, మహాముని, ఈ అరణ్యంలోనే అగస్త్యుడు ఉన్నాడని విన్నాను. ఆశ్రమం ఎక్కడో తెలీదు, చెబుతావా? నువ్వు అనుగ్రహిస్తే మేము ముగ్గురం వెళ్ళి అగస్త్యుల వారి దర్శనం చేసుకుంటాం. వారికి స్వయంగా శుశ్రూష చెయ్యాలని మనస్సు ఉబలాట పడుతోంది. రాఘవ, సరిగ్గా నేను ఇదే చెబుదామనుకుంటున్నాను. వెళ్ళి అగస్త్యుణ్ణి దర్శించమందాం అనుకుంటున్నాను. నువ్వే అడిగావు. ఇక్కడికి దక్షిణంగా 4 యోజనాల దూరంలో అగస్త్యభ్రాత ఆశ్రమం ఉంది. అది చదునైన మైదానం, దట్టమైన పిప్పలవనం అనగా రావివనం, పక్కనే అందమైన సరస్సు ఉంటుంది. ఆ ఆశ్రమంలో ఒక్క రాత్రి గడిపి మర్నాడు అక్కడి నుంచి ఇంకా దక్షిణానికి మరో యోజనం నడిచి వెడితే అగస్త్యాశ్రమం వస్తుంది. అది చాలా అందమైన ఆశ్రమం. సీతాదేవి ముచ్చట పడుతుంది. మీరిద్దరు కూడా ఆనందిస్తారు. నాయనా, వెళ్ళాలనుకుంటే, అగస్త్యుణ్ణి దర్శించాలనుకుంటే వెంటనే బయలుదేరండి. సీతారామ లక్ష్మణులు బయలుదేరారు. ముని చెప్పిన మార్గంలో 4 యోజనాలు నడిచి అగస్త్యభ్రాత ఆశ్రమం చేరుకున్నారు. పిప్పలవనం కనిపించింది. పండిన పిప్పల ఫలాల వగరువాసన తగిలింది. ఇది అగస్త్యభ్రాత ఆశ్రమమే అన్నాడు రాముడు. ఆ పిప్పలవనం మీద పొగమబ్బు కనిపించింది. అది ఆశ్రమం నుంచి వెలువడిన యాగాగ్ని ధూమం.
తమ్ముడు, సుతీక్ష్ణుడు చెప్పినవన్నీ సరిపోతున్నాయి, సందేహం లేదు. ఇది అగస్త్యభ్రాత ఆశ్రమమే అన్నాడు రాముడు.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.